లోకేష్ గారు వాళ్ళ అమ్మని ఏదో అన్నారని రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ కొన్ని పేర్లు రాసుకుని తిరుగుతున్నా అని చెప్పారు. అధికారం వచ్చిన తర్వాత సంగతి తేలుస్తానన్నారు, అధికారం వచ్చింది. లోకేష్ గారు మీ అమ్మని మాట అన్నారని వాళ్ళ లెక్క తేల్చుకోవటమేనా? జనానికి ఏమైనా చేసేది ఉందా? మీ రెడ్ బుక్ వ్యవహారమే రెడ్ బుక్ వ్యవహారం అయితే మరి ప్రజల అవసరాలు తీరే మార్గం ఏంటి? మీరు చెప్పిన సూపర్ సిక్స్ సంగతి ఏంటి? సూపర్ సిక్స్ చెప్పారు కానీ అమలు చేయట్లేదు. సూపర్ సిక్స్తోనే సమస్యలన్నీ పరిష్కారం కావు, కానీ అదొక మాయ మాట మీరు చెప్పారు, వేరే విషయం. సూపర్ సిక్స్ అన్న అమలు చేయాలి కదా, మీరు ఒకటే అమలు చేసుకుంటున్నారు, సూపర్ వన్. అదేంటంటే మీకు ఎవరితో గొడవలు ఉన్నాయో అవి తేల్చుకోవడం. ప్రజలు ఓట్లేశారని చెప్పి, ప్రజల ఓట్లతోనే మేము గెలిచామని చెప్పి అధికారంకి వచ్చిన తర్వాత మీ పనిలోనే మీరుంటే, మీ లెక్కలు తెలుసుకునే పనిలో మీరుంటే జనం మీ లెక్క ఖచ్చితంగా తెలుస్తారు. తేల్చక తప్పదు, ఇది ప్రజాస్వామ్యం. జనం కూడా బతకాలి కదా. కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.